అన్నా మేము ఎంతున్నా మీరు రాకుండా అయ్యలేదు. మేము ఉన్నా కానీ మీరు రాకుండా అయ్యలేదు. ఇక్కడ అన్ని సంగతి ఇక్కడ. Okay sir. Okay sir.
వహించాల్సిందే, నేనైనా బాధ్యత వహించాల్సిందే. కాబట్టి నేను పెద్ద నాయకుడు బాబు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్. ఒక చోట సమస్య వస్తుంది, ఒక్కొక్క వీధి వీధి ఇళ్ళన్నీ బంధువులు ఇల్లుంటే రెండు పేజీల్లోనూ, అట్లాంటి చోట మూడో పేజీలో ఐదేళ్ళు మనల్ని ఏడిపించిన ముఖ్యమైన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా వదిలిపెట్టే సమస్య లేదని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎవరిని వదిలిపెట్టం? ఎందుకు వదిలిపెట్టాలా? ఏం మనమేం అసమర్థులమా? చేతగాని దద్దమ్మలమా? అన్ని శక్తులు ఉన్నాయి, విలువలకు కట్టుబడి పనిచేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం పనిచేయాలని చూస్తున్నాం తప్ప వాళ్ళ భరతం పట్టడం నాకు ఇరవై నాలుగు గంటల సమయం చాలు. కాను ప్రత్యక్ష దాడులు, ఎదురు దాడులు మంచివి కాదు. చట్ట ప్రకారం వీళ్ళందరినీ శిక్షించాలనే ఉద్దేశంతోనే ఆ రకంగా చూస్తున్నాం కానీ మరో రకంగా కాదు. కాబట్టి మీరందరూ ఎవరైనా సంవత్సరం అయితాంది మా గవర్నమెంట్ వచ్చి మా ఎమ్మెల్యే ఇంకా ఏమీ చేయలేదు, స్వేచ్ఛగా తప్పుడు పనులు చేసిన వాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు స్వేచ్ఛగా ఉంటారు, మళ్ళా రకరకాల అవతారాలు చేస్తారని మీరు ఎవరైనా అనుకుంటే కాదు. ఖచ్చితంగా తప్పుడు పనులు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదని ప్రధానంగా మీ అందరికీ మనవి చేయడానికే నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్నాం. ప్రజలు మన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మనల్ని గెలిపించారు. మా బతుకులు బాగు చేస్తాడు, ఈ రాయదుర్గాన్ని అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు ప్రజలు. వాళ్ళ ఆశలు నెరవేర్చాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాలా, అన్ని రకాలుగా ప్రజలకు మేలు చేయాలా, అది ప్రధానమైన బాధ్యత ఎమ్మెల్యేగా నా పైన ఉంటుంది. రెండోది, ఐదేళ్ళు మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ కథ కూడా చూడాలా, అది నా మీదే బాధ్యత ఉంది. దీన్ని మర్చిపోను, దాన్ని మర్చిపోనని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
మా వెంకీ అంటాడు, మాకు అవకాశం ఇవ్వండి సార్, మేము చూసుకుంటామని. అందరికీ అవకాశాలు వస్తాయి ఖచ్చితంగా. ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తాం, అట్లాగే తప్పుడు నాయళ్ళ భరతం పడదామని కూడా మీ అందరికీ నేను విన్నవించుకుంటూ, ఈరోజు అత్యంత ముఖ్యమైన కార్యక్రమం సభ్యత్వ కార్డుల పంపిణీ కార్యక్రమం. ఆ కార్డుల పంపిణీ చాలా జాగ్రత్తగా చేయాల. గతంలో రెండు సార్లు మనం కార్డులు ఇవ్వలేకపోయినాం సాంకేతిక ఇబ్బందుల వల్ల. ఈరోజు ప్రతి సభ్యుడికి కార్డు వచ్చింది. మన నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ రాజకీయ పార్టీ చేయలేని విధంగా కోటి సభ్యత్వాలు చేసుకున్న రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ నిలిచింది. కార్యకర్తల మనసు గెలిచింది. కాబట్టి డెబ్బై ఎనిమిది వేల పైచిలుకు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు మంది సభ్యులుగా చేరారు మన నియోజకవర్గంలో. ఇదొక రికార్డు. డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు మంది శాశ్వత సభ్యులుగా పదకొండు మంది చేరారు. అంటే లక్ష రూపాయలు కట్టి శాశ్వత సభ్యత్వం తీసుకున్న వాళ్ళు పదకొండు మంది ఉన్నారు. దీంట్లో ఇందాక హనుమంత్ రెడ్డి చెప్పినట్లు పర్సంటేజ్ పరంగా ఈరేహాల్ మండలం ముందుంటే సంఖ్యాపరంగా కనేకల్ మండలంలో అత్యధికంగా సభ్యత్వాలు చేశారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కనేకల్ మండలంలో పదిహేడు వేల రెండు వందల నలభై మంది తెలుగుదేశం పార్టీ సభ్యులుగా చేరారు. ఇదొక రికార్డు. మండలానికి పదివేలు చేయాలనుకున్నాం, అట్లా అరవై వేలు అరవై వేల సభ్యత్వాలు చేయాలనుకున్నాం. అయితే మనకు పార్టీ డెబ్బై వేల వరకు సభ్యత్వాలు చేయాలని లక్ష్యంగా పెడితే లక్ష్యాన్ని మించి డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు మంది సభ్యుల్ని మన పార్టీలో చేర్చగలిగినామని మీ అందరికీ గర్వంగా చెప్తా ఉన్నాం మీ అందరి సమక్షంలో. ఇది మీరు పడిన శ్రమ, మీరిచ్చిన శక్తి. తెలుగుదేశం పార్టీకి దుర్భే శత్రు దుర్భేద్యమైన కంచుకోట రాయదుర్గమని నిరూపించిన ఘనత మీ అందరికీ ఉందని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. రెండో స్థానంలో రాయదుర్గం టౌన్ ఉంది, పదహారు వేల ఐదు వందల డెబ్బై. పట్టణంలో ఉండే నాయకులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. చాలా కష్టపడినారు, నిరంతరము పనిచేశారు. మరి పట్టణ నాయకులందరూ కూడా ఐకమత్యంగా పనిచేశారు కాబట్టి పట్టణంలో పదహారు వేల ఐదు వందల యాభై ఏడు మంది సభ్యులుగా చేరినారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
ఈరేహాల్ మండలంలో పదకొండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది సభ్యులుగా చేరారు. బొమ్మనహాల్ మండలంలో పదకొండు వేల రెండు వందల పద్దెనిమిది మంది సభ్యులుగా చేరారు. గుమ్మగట్ట మండలంలో పదకొండు వేల నూట ఎనభై ఏడు మంది సభ్యులుగా చేరారు. రాయదుర్గం రూరల్ మండలంలో పదివేల మూడు వందల తొంభై మూడు మంది సభ్యులుగా చేరారు. సభ్యత్వ నమోదు అనేది ఒక కీలకమైన దశను దాటుకొని ఇప్పుడు సంస్థాగతంగా పార్టీ కమిటీల నిర్మాణానికి వచ్చాం. ఈరోజు మీరందరూ.